Hey guys, welcome back to my YouTube channel after so long time. So this vlog is all about ATLA TADDI puja. పెళ్ళైన తర్వాత కంపల్సరీ గోదావరి సైడ్ అమ్మాయితో చేపించే పూజ అనమాట.
అట్ల తద్ది పేరెంట్కు
ఏమిస్తున్నావు? ఏమేమి ఇవ్వాలి మమ్మీ?
ఇదిగో ముఖం కడుక్కోవడానికి పేస్టు, తలంటుకుంటాకి మీర, పసుపు రాసుకోవడానికి పసుపు, బొట్టు పెట్టుకోవడానికి కుంకుమ, నలుగు పెట్టుకోవడానికి శనగపిండి, చేతులకి కోను పెట్టుకో, బాడీ రుద్దుకోవడానికి నలుగు పెట్టుకున్నప్పుడు నూనెతో పెట్టుకుంటారు కదా.
ఓకే, సో మొత్తం కిట్ ఇది అంటావు. ఆ కుంకుమ కూడా ఇచ్చేస్తావా?
నేను బొట్టు పెట్టాను పట్టుకెళ్తాను.
అట్ల తద్దికి 11 మంది ముత్తైదువుల్ని పేరెంటకం పెడతారండి. అండ్ ఉండ్రాల తద్ది కూడా ఇప్పుడే తీరుస్తారు. సో దానికి 5గురు పేరెంటకం పెడతారు. సో వాళ్ళందరికీ ఇవ్వడానికి మమ్మీ వెళ్తుంది.
ఇప్పుడు చూపించినవన్నీ కవర్ ప్యాకింగ్ చేసేసాము. ఇప్పుడు వాళ్ళందరికీ బొట్టు పెట్టి ఇచ్చేసి వస్తాను. తెల్లారుజామునే రామని చెప్పి వస్తాను.
Bye bye.
Bye bye. Happy అట్ల తద్ది బాబా కూడా ఉండు.
అట్ల తద్ది అంటే మ్యాండేటరీ గోరింటాకు అనమాట. సో నేను చేతులకి కాళ్ళకి ఫుల్గా గోరింటాకు పెట్టేసుకున్నాను ముందు రోజు రాత్రి. అండ్ నెక్స్ట్ డే మార్నింగే మనం పెట్టిన పేరెంట్ వాళ్ళందరూ కూడా 5 కల్లా ఇంటికి వచ్చేసి సూర్యోదయం అయ్యేలోపు 6 లోపు భోజనం చేసేయాలన్నమాట. ఎందుకంటే రోజంతా ఉపవాసం ఉండాలి. సో ఈవినింగ్ మళ్ళీ చంద్రుడిని చూసిన తర్వాతే తింటారు. సో వీళ్ళందరూ పాపం నా కోసం ఆ రోజంతా ఫాస్టింగ్ చేసి ఉపవాసం ఉంటున్నారనమాట. సో ఎర్లీ మార్నింగ్ మా ఇంటికి వచ్చి భోజనం చేసి నేను ఇలా వాళ్ళకి తాంబూలం ఇచ్చి పంపిస్తున్నాను. సో ఇలా తాంబూలం ఇచ్చి పంపించేసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ 6 o'clockకి ఇంట్లో పూజ ఉంటుందన్నమాట. సో వీళ్ళందరికీ తాంబూలం ఇవ్వాలి. ఆ తాంబూలంలో ఏంటంటే 11 అట్లు వేసి వాయనం కింద ఇవ్వాలి. సో ఆల్మోస్ట్ 11 మంది మమ్మీకి, నాకు, గౌరీదేవికి అన్నీ కలిపి ఆల్మోస్ట్ 15 టైమ్స్ 11 దోశలు వేయాలన్నమాట.
అట్ల ఆరట్లోయ్ ముద్దపప్పోయ్ మూడట్లోయ్.
సో పాపం మమ్మీ అలా అట్లా ఇస్తూ ఉంటుంటే నేను ఇక్కడ తోరాలు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సేమ్ చాలా పెద్ద తతంగం అండి అట్ల తద్ది అంటే. ఆల్మోస్ట్ పెళ్ళే చాలా సింపుల్గా చేసేయచ్చు అంటారు. తద్ది అంటేనే అమ్మో అని భయపడిపోతారు. 10 మంది 11 మంది కూర్చుని చేసినా కూడా పనులు అవ్వవు అనమాట. పూర్వకాలం ఏంటంటే అమ్మమ్మలు అందరూ కలిసి కూర్చుని, వీధిలో అందరూ కలిసి కూర్చుని చేసుకునే వాళ్ళంట హడావిడిగా. సో ఏంటంటే 11 మందికి, అమ్మవారికి, అమ్మకి, నాకు అన్నీ కలిపి ప్రతి ఒక్కరికి 11 ముళ్ళు వేసి తోరణాలు, చేతికి తోరణాలు కట్టాలి, మెడలో వేసుకోవడానికి బొందు కట్టాలి. సేమ్ అలానే మళ్ళీ ఉండ్రాల తద్దికి 5 ముళ్ళు వేసి 5 తోరణాలు, 5 బొందులు కట్టి పసుపుండలు చేసి ఇవ్వాలన్నమాట. సో మమ్మీ దోశలు వేసే టైంలో నేను ఈ పని చేసుకున్నాను. సో ఎలా అయితే ఈవినింగ్ 6 అయితే మా అయ్యవారు వచ్చేసారు. సో పూజ స్టార్ట్ చేశారు. దీనికి ఏంటంటే పెళ్ళి పెద్ద చీర ఉంటుంది కదండి, సో ఆ పెళ్లి చీర కట్టుకుని చేయాలన్నమాట ఈ పూజ. సో నాకేంటంటే ఇది గోల్డ్ శారీ, పెద్ద శారీ కాబట్టి నేను ఈ పెళ్లి చీర కట్టుకుని పూజలో కూర్చున్నాను.
తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ మా పోర్చోదయ. తృతీయా దివసే శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతా ప్రీత్యర్థం జ్యోతి ప్రేమాత్మాః దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం జ్యోతినార్దన దీపం హర్దమేవాంజాధి పరమోస్తుతే. మృద్వీ దత్తాత్మనే దీపం పరికల్పయామి. ఇక్కడ పూజ చేస్తూ ఉండు, పుష్పం పెట్టి మృద్వీ దత్తాత్మనే దీపం పరికల్పయామి. ఆకాశ తత్వాత్మనే దీపం పరికల్పయామి. వాయుస్తత్వాత్మనే దీపం పరికల్పయామి. ఓం నమో వ్రాతపతయే నమః గణపతయే నమః. అక్షతలు కూడా దీపం దర్శయామి. ధూపదీపాంతరం ఒక చుక్క నీళ్లు వదిలిపెట్టండి. శుద్ధాచమనీయం సమర్పయామి. కొబ్బరికాయ ఒకటి కొట్టు, వినాయకుడు దండం పెట్ట.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా.
మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వ కార్యేషు సర్వదా. ఏం మరి పెద్ద తెచ్చారు?
అదే స్వామి, నేను కూడా చూస్తున్నాను.
రెండు పండ్లు కూడా బెల్లం ముక్క దగ్గర పెట్టు. బ్రహ్మణే నమః. మూడు చుక్కలు నీళ్లు చూపించి ఇక్కడ వదిలిపెట్టండి. రాధపతయ నమో గణపతయ నమో ప్రమదపతయ నమస్తే స్థలంబోధరాయ ఏకదందాయ విఘ్న వినాశ నమస్తుభ్యం శతతం మోదక ప్రియ మమ సర్వకార్యేషు సర్వదా.
వినాయక నమస్తుభ్యం శతకం మోదకప్రియ మమ సర్వకార్యేషు సర్వదా.
అపరాధపూర్వకం ధ్యానం. అక్షతర పుష్పాలు చేతిలో పట్టుకోండి. గౌరీదేవ్యై నమః అనుకో.
గౌరీ
ఓం గౌరీమాల్యాంతక్షత్యకపది ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నోపదే బహుసహస్రాక్షర ప్రమేవ్యమం మహాగౌరీదేవ్యై నమః. ధ్యాయామి. ఆ కలశం ఉంది. ఆవాహయామి. మళ్ళీ రెండు నక్షత్రమే నమస్మార్థం అక్షరాన్ని సమర్పయామి. 3 సార్లు గౌరీదేవ్యై నమః అనుకుంటే ఇలా చూపించి ఇక్కడ వదిలిపెట్టు. ఆదిహోపాధ్యం నేను పార్వతీ పరమేశ్వరుది అని పెట్టేసి అక్కడ పెట్టేసి దేవతాభ్యో నమః అయం తుభ్యమహం సంప్రదతే నమమ ప్రతి గృహ్ణాతు అని చెప్పు.
ఈ వాయనం పార్వతీ పరమేశ్వరుడు ప్రతిగుండాతు.
3 సార్లు చెప్పు. అది వాయనం ఒకటి ఫస్ట్ గౌరీదేవికి ఇచ్చాక మిగతా గాజులు పెట్టారా?
ఇందమ్మ వాయనం.
ఈ వాయనం గౌరీదేవిది అని చెప్పేసి నమస్కారం చేసు.
ఈ వాయనం గౌరీదేవిది.
అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మహాగౌరీదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శీఘ్రమేవ సత్సంతానయోగ్యత ప్రసాద సిద్ధిరస్తు. ఓ వాంఛ అందరికి తాంబూలాలు ఇచ్చేసి మంచిగా సంతానం కలగాలని చెప్పేసి ఆశీర్వదించండి. అందరు ముత్తైదులు 11 మంది. అర్థమైందా? ఉండ్రాళ్ళు వాయనం అట్లాగే అట్లు ఇవన్నీ. అర్థమైందా? అలా చెప్పండి.
ఆ,
మీరు చెప్పండి, మేము చెప్పదు.
అది మాకు మా ప్రాంతం ఆచారం లేదు, మీరు చెప్పండి.
తెలంగాణ వాళ్ళు కాదు కదా.
ఏదో ఉంది, నేను 2-3 సార్లు చెప్పా.
అత్తకి మామకి అత్త మామలకి దండాలు.
అది
చెప్పండి.
అత్తదండం మామదండం.
అత్త దండనం.
అది మళ్ళీ
యమక
పురుష దండనం, పుత్రదండనం,
కాదు. అది
స్వర్గానికి పోయినా సవితి పోరు వద్దు.
సవితి వద్దు.
అది
ఇటు ఇటు తీసావు ఇప్పుడు మళ్ళీ అలా వేసేయి,
ఏచా
వేసేయి.
వేసేసి మళ్ళీ అటు తిప్పు.
అత్తదండనం మామదండనం. ఇదైతే కరెక్టే. ఇంకోటి ఏంది?
పురుష దండనం, పుత్రదండనం, పుత్రదండనం,
పురుష దండనం. ముందు భర్త వేధింపు కూడా ఉండకూడదని చెప్పు, ఇందులో ఉంది కొన్ని. అత్త మామల్ది ఎట్లాగో అది ఆ
తర్వాత
పేమెంట్ నేనే ఇవ్వాలి స్వామి.
పోరు ఉండకూడదు.
స్వర్గానికి వెళ్ళినా సవతి
స్వర్గానికి వెళ్ళినా
సవితి పోరు.
పోరొద్దు, ఉండకూడదు.
సవితి పోరు ఉండకూడదు.
మళ్ళీ ఇటు తిప్పు, అయ్యి వదిలేసేయి వదిలేసేయి వదిలేసేయి.
మళ్ళీ మూడు వదిలే అట్లా వదిలే.
ఇదేంటంటే అత్తమామలు, భర్త, పిల్లలు సవితిపోరు లాంటివి ఉండకూడదని చెప్పి బ్రాహ్మణులకి కళ్ళుప్పు, బియ్యం, కందులు దానం ఇప్పిస్తారనమాట ఇలా చెప్పిస్తూ.
అత్త దండనం మామ దండనం.
అర్ధ దండనం, మామ దండనం, పురుష దండనం, పుత్రదండనం, స్వర్గానికి పోయినా సవితి పోరు ఉండకూడదు.
సవితి అంటే ఎవరు?
తెలుసు, ఎందుకు తెలియదండి?
ఎవరు అడగండి, అడగండి ఒకసారి.
తెలుసు తెలుసు.
ఎవరు అడగండి మరి
ఎవరమ్మా చెప్పు, ఏంటి చెప్పేసా, ఏ భయం ఏంటి? ఇంకో పరస్త్రీ వద్దని చెప్పడానికి ఏముంది, ఊ అంటుంది.
చెప్పాలి.
సార్, ఆయనకి తెలుసు, సాయికి ఎంతవరకు తెలుసో లేదు.
అదే
సో ఇలా చాలా సరదాగా పూజ అయితే అయిపోయిందండి. ఇంకా మన ముత్తైదువులందరికీ కాళ్ళకు పసుపు రాసి పారాణి పెట్టి వాయినాలు ఇవ్వడం మొదలు పెట్టాలన్నమాట. సో ఫస్ట్ మమ్మీతో స్టార్ట్ చేయాలి కాబట్టి మమ్మీ కాళ్ళకి పసుపు రాసి వచ్చిన వాళ్ళందరికీ కూడా పసుపు రాస్తున్నాను. ఇది నేనే రాయాలి అనమాట, ఎందుకంటే వ్రతం నోము నాది కాబట్టి. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఒకటే సాంగ్ అనమాట, ఇస్తున్నమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని. బోర్ ఫీల్ అవ్వద్దు, చూడండి, చాలా ఎండ్ వరకు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎందుకంటే నాకైతే చాలా క్రేజీగా అనిపించింది, చాలా కొత్తగా ఎక్కడో చూడనట్టు అనిపించింది అనమాట.
ఉన్నారా? పార్వతీ పరమేశ్వరుడు మీరు అనాలి. అది ఇచ్చానమ్మ వాయనం అంటది, పుచ్చుకున్నానమ్మ వాయనం, నా చేతి కింద వాయనం పార్వతీ పరమేశ్వరుడు.
ఇస్తున్నమ్మ వాయనం, నా చేతి కింది వాయనం.
ఇంటినమ్మ వాయనం పార్వతీ పరమేశ్వరి.
అమ్మవారు అంటే
ఈ ఒత్తులు వెలిగించాలేమో,
వెలిగించాలమ్మా, వెలిగించివ్వాలి.
అన్నీ వెలిగించే నాకు
వెలిగించే, మళ్ళీ వెలిగించేసి వెలుగుతూ వెలుగుతూ ఉండగానే ఇవ్వాలి.
మరి అమ్మకి దేవుడు
అది దేవుడిది కదా, దేవుడికి వెలిగించాలి.
మరి వెలిగించేసావు కదా,
ఇది అన్నీ ఒకసారి వెలిగించు, ఎవరి దానికి వెలిగించు. ఇది చిన్న వేసాను కదండి, ఇలా గన్ను అయిపోతుంది.
మళ్ళీ ఉండదు కదా.
ఇస్తున్నమ్మ వాయనం,
పుచ్చుకుంటున్నమ్మ వాయనం,
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, నా చేతి కింద వాయనం,
లక్ష్మీ పార్వతి
వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, నా చేతి కింద వాయనం తీసుకుంటుంది ఎవరు?
గౌరీ పార్వతి.
అంటే వాళ్ళిద్దరు ఒకలాగే ఉన్నారు, అందుకని తొందరగా మ్యాచ్ అయింది వెళ్ళింది తెలుసా. ఇందాక ఎవరో అడిగారు.
ఇస్తున్నమ్మ వాయనం,
ఎవరికి
వాయనం పుచ్చుకుంటుంది ఎవరు?
అంటే కొంచెం చూస్తుంది కదా, నేను అలవాటు అయ్యాను, లేకపోతే
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం. నా చేతి కింద వాయనం పుచ్చుకుంటుంది ఎవరు?
బాబు ఎంత ప్రాబ్లమ్
ఇస్తినమ్మ వాయనం.
తీసుకుంటున్నమ్మ వాయనం.
నా చేతి కింద వాయనం తీసుకుంటుంది ఎవరు? ఇప్పుడు ఏమంటారు? కుడికాలు ఎలా?
ఎడం
కుడికాలు దీని మీద వేయాలా?
కుడికాలు కింద పెట్టు.
ఒక్క కాలు మీద, ఒక్క కాలు మీదే, పాముకోడు
ఒక్క కాలు ఒక్కటే వెయ్యాలి.
ఎడం పెట్టాలా? కుడి?
కుడి పెట్టు, కుడి పెట్టు.
ఈ అమ్మ కుడికాలు ఇది మమ్మీ.
సరే పెట్టి.
ఎడం కాలు నేను మంచం మీద పెట్టు.
ఉండు, నువ్వు బ్యాలెన్స్ ఆపలేదు, నేను ఎవరో ఒకరు పట్టుకోవాలి.
కొంచెం జస్ట్ పెట్టు.
ఢిల్లీలో జవజవలు ఆడుతుంది కదా, పట్టుకో ఆమె, పట్టుకో, పట్టుకోకుండా. నేను తర్వాత నేను పట్టుకుంటాను ఒకసారికి, ఎందుకంటే
నువ్వు ఎడం చేతులు చేతులు
ఏం కాదు.
వెనక్కి పెట్టాలా?
వెనక్కి చేతులు కాళ్ళ మీద పెట్టాలి. వంగు పెట్టాలి మరి. అసలు.
ఇచ్చినమ్మ వాయనం.
ఇస్తున్నమ్మ వాయన.
ఇస్తినమ్మ వాయనం. నా చేతి కింద వాయనం తీసుకుంటుంది ఎవరు?
గౌరీ పార్వతి.
వదిలేచ్చా?
వదిలే, వదిలేమ్మా, వదిలే, వదిలే, పట్టుకున్నాను. కాలు మళ్ళీ కింద పెట్టుకో, మళ్ళీ
మీరు తీసేసుకోండి. ఇప్పుడు ఉండ్రాలు తగ్గిన తీసుకున్న వాళ్ళు రండి. అటు రెండు
అమ్మ, ఇది ఎంత?
అది సరే, అందులో పెట్టు.
దండం పెట్టు, దండం పెట్టు అమ్మ.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
నా చేతి కింద వాయనం పుచ్చుకుంటుంది ఎవరు? అక్క పట్టుకున్నా. ఇస్తినమ్మ వాయనం. నా చేతి కింద వాయనం పుచ్చుకుంటుంది ఎవరు?
గౌరీ పార్వతి.
అదే.
నా చేతి కింద వాయనం పుచ్చుకుంటుంది ఎవరు? ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం. నా చేతి కింద వాయనం పుచ్చుకుంటుంది ఎవరు?
ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, నా చేతి కింది వాయనం పుచ్చుకుంటుంది ఎవరు? గౌరీ పార్వతీదేవి.
పెట్టినప్పుడు వంటకలు
కాలు
కాళ్ళు బ్యాలెన్స్.
మాది అవిరేటి పెళ్ళండి, 5 రోజుల పెళ్ళి.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, నా చేతి కింది వాయనం పుచ్చుకుంటుంది ఎవరు?
మీ చేతి. జాగ్రత్త, గట్టిగా అనకూడదు.
ఓకేనమ్మా.
నువ్వే ఓకే అని చెప్పాలి.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, నా చేతి కింది వాయనం పుచ్చుకుంటుంది ఎవరు? ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, నా చేతి కింది వాయనం పుచ్చుకుంటుంది ఎవరు?
వేసిన తర్వాత ఆవు దగ్గరికి వెళ్ళాక ఆవు వస్తుందా?
ఏమో అండి, ఆవు ఇక్కడ ఈ గోమాతకి చేశాను.
అలా అయినా పర్లే.
అసలు మెయిన్ ముఖేష్కి వాళ్ళు లేదు కనబడరే.
శ్లోకాలు అవన్నీ చెప్తారు కానండి.
బాగుందా?
సబ్జెక్ట్ ఎంటర్ అవ్వలేదు కాబట్టి ఓ ABCD.
Ready.
అందరికీ వాయినాలు ఇవ్వడం అయిపోయింది అనమాట. ఇప్పుడు ఏంటంటే ఊర్లో అయితే కాలువకి వెళ్ళి పూజ, గౌరమ్మకి పూజ చేస్తారు. ఇక్కడ మనకి కాలువ ఉండదు కాబట్టి బకెట్లోనే నీళ్ళల్లో మట్టి కలిపి గౌరమ్మని పూజ చేస్తామన్నమాట. ఆ తర్వాత గోమాతకు కూడా పూజ చేయాలి. సో మనకి గోమాత దొరకదు కాబట్టి వెండి గోమాతకి చేసేసామన్నమాట.
గంధం అన్నీ వేసి ఒక పువ్వు వేసి గంగమ్మ తల్లి, గౌరమ్మ తల్లి.
టీచర్ ఏంటి, మా అబ్బాయి డోర్ తీయలేక అస్తమానుకు నేను వెళ్ళడం, ఆయన తీయడం.
రెండు అరటి పండు తీసుకోమ్మా.
మీరు రెండు కాదు, నాలుగు తెచ్చిస్తాను నీకు.
హారతి కూడా తెచ్చి
గంట కూడా, గంట
గంట హారతి తెచ్చి
మీకు రెండు చాలా మళ్ళీ ఇంకోటి అడుగుతారు, ఇంకో రెండు పెడతాను.
ఐదుగురు కరెంట్ వాళ్ళు ఎవరికి ఎవరికి ఇచ్చినారు ఫస్ట్? హారతి ఇద్దాం, ఐదుగురు.
అవునా, ఓకే.
తీసారా వీడియో?
ఇప్పటి వరకు మనం పూజ చేసింది ఉండ్రాల Taddi గౌరమ్మకి అనమాట. సో అందుకే ఉండ్రాల Taddi ఐదుగురు పేరెంటాలతో కలిపాము ఆ గౌరమ్మని కాల్వలో లాగా. ఇప్పుడు ఏంటంటే అట్ల Taddi గౌరమ్మని కూడా సేమ్ ఒక మట్టి పెట్టి పువ్వులు పెట్టి పూజ చేసి హారతి ఇచ్చి మళ్ళీ 11 మంది కలిసి నీళ్ళల్లో కలుపుతారనమాట. సో ఇది బేసిక్గా ఊర్లో అయితే కాలువకి వెళ్ళి చేస్తారు చాలా సందడిగా. బట్ ఇక్కడ మనకి సిటీలో ఆ ఫెసిలిటీ లేదు కాబట్టి ఆల్టర్నేటివ్స్ వెతుక్కుంటున్నాం అనమాట.
మొత్తం ముంచేయడమే, మొత్తం ముంచేసేటప్పుడు బొట్టు పెట్టుకోవాలి. గోమాత బొట్టు పెట్టేసి అన్నం పెట్టేయమండి. ఒక తమలపాకు ఇది వేయవలసింది బాబా, గ్లాస్ లేదా?
ఇప్పుడు గోపూజ చేసామన్నమాట. యాక్చువల్లీ గోవు దగ్గరికి వెళ్ళి తోకని నెత్తి మీద చల్లుకుంటారు. మనకి గోవు లేదు కాబట్టి వెండి గోవు ఉంది, అది మొత్తం తోక ముంచాలంటే మొత్తం గోవునే నేను నీళ్ళల్లో ముంచేసాను అనమాట. సో ఇప్పుడు అది మన నెత్తి మీద చల్లుకోవాలన్నమాట.
మీ వారికి చల్లాలి.
ఏదైనా
లోపల
ఎక్కడ
పిల్లలా
వాడు చల్లకూడదు, మీరు తర్వాత చల్లండి.
నేను చల్లేయచ్చా?
ఆహా, ఆడు పెద్దవాడు చల్లకూడదు, ఆయన చల్లుకుంటారు.
యా,
వాళ్ళ డాడీ చల్లుతారు.
ఫస్ట్ నువ్వు
మీరు చల్లుకోండి.
వెతుక్కుని వస్తాను.
ఇక్కడితో మన పూజ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందనమాట. సో ఇప్పుడు నక్షత్రాన్ని చూస్తేనే కానీ ఎవ్వరు తినకూడదు. సో ఇక్కడ జరిగిన కామెడీ ఇన్సిడెంట్ ఏంటంటే పాపం ఆంటీల్ని మర్యాదగా ఫస్ట్ పంపించాం లిఫ్ట్ ఎక్కించి, ఆ లిఫ్ట్ స్టక్ అయిపోయింది.
లిఫ్ట్లో వెళ్తావా?
ఎక్కేద్దామా?
లిఫ్ట్లో వెళ్తావా?
ఏం భయపెడుతుంది, వెళ్ళిపోదాం.
ఏం లేదు, ఒక పని చేస్తుంది రండి.
మళ్ళీ బయట వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
దీంట్లోనే ఉన్నా. నేను వెళ్తాను పైకి.
సో టెర్రస్ మీదకి వెళ్ళి చుక్కలు అతుక్కుంటా ఉన్నాం అనమాట. బేసిక్గా అట్ల Taddi ఉండ్రాల Taddi అంటే ఆ రోజే చందమామ లేట్గా వస్తాడు ఏడిపియడానికి. సో చాలాసేపు వెతికి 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 లాస్ట్కి టిఫిన్స్ చేసి బయలుదేరారు అనమాట. పెళ్లి కంటే కష్టమైన ఈ తంతుని మా మమ్మీ చాలా సింగిల్ హ్యాండెడ్తో మేనేజ్ చేసింది అనమాట. సో చుక్కని చూసి వచ్చి ఫైనల్లీ పడిపోయింది. బట్ యా ఫైనల్లీ మా పూజ అయితే చాలా బాగా జరిగింది. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. So if you like this video please like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. So until my next video, stay tune, bye.